అందరికీ నమస్కారం. నా పేరు రమేష్. ఈ న్యాయ సలహాలు అనే న్యూస్ ఛానల్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, భారతదేశంలో పౌరులందరూ కూడా న్యాయ వ్యవస్థ గురించి, న్యాయ సమస్యలు ఏవైనా వచ్చినప్పుడు వాటిని ఎలా పరిష్కరించుకోవాలి అనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ ఛానల్ పెట్టవలసి వచ్చింది. చాలామందికి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ప్రాపర్టీ విషయంలో కానివ్వండి, ఫ్యామిలీ విషయంలో కానివ్వండి, ఏ కన్జ్యూమర్ విషయంలో కానివ్వండి, ఇలా క్రిమినల్ కేసులు కానివ్వండి, ఏవైనా సమస్యలు వచ్చినప్పుడు ఎవరిని అడగాలి, ఎక్కడికి వెళ్తే మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది అనే ఆలోచనలో ఉండి ఎక్కడికి వెళ్ళలేక, ఎవరినైనా అడగలేక వాళ్ళ వాళ్ళ సతమతం అవుతూ ఉంటారు. పెద్ద పెద్ద లాయర్స్ దగ్గరికి వెళ్తే ఫీజులు ఇచ్చుకునే స్తోమత లేని వాళ్ళకి మా ఛానల్ ఫ్రీగా ఉచితంగా న్యాయ సలహాలు అందిస్తుంది. ఎటువంటి కేసులకైనా సరే మేము ఉచితంగానే న్యాయ సలహాలు అందిస్తాం. మీకు ప్రాపర్టీ విషయం కానివ్వండి, ఒక ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కానివ్వండి. ప్రాపర్టీ విషయం అనగానే సాధారణంగా షేర్స్ విషయంలో గొడవలు వస్తూ ఉంటాయి. ఆడపిల్ల వాటాలు రాకపోవడం వల్ల, అలాగే అన్నదమ్ముల మధ్య వాటాలు రాకపోవడం వల్ల, అదే కొంతమందికి వీలునామాలు ఉంటాయి, కొంతమందికి వీలునామాలు ఉండవు. అసలు దేనికి వీలునామాలు ఉండాలి, ఏ ప్రాపర్టీకి వీలునామాలు ఉండకూడదు అనే పూర్తి విషయాలన్నీ కూడా మా ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ సోషల్ జస్టిస్ అనే న్యూస్ ఛానల్ ప్రజలకు చాలా ఉపయోగపడుతుందని మా అభిప్రాయం. సొసైటీలో ఉండే ప్రతి వ్యక్తికి కూడా సోషల్ జస్టిస్ అంటే సమన్వయ న్యాయం, సమాన న్యాయం అనేది జరగాలి. అది ఒకటే మా సంకల్పం. పెద్దవాళ్ళకి ఒక న్యాయం కింద, చిన్నవాళ్ళకి ఒక న్యాయం కింద, బడుగు బడుగు బలహీన వర్గాలకు ఒక న్యాయంగా ఉండకూడదు. ప్రతి ఒక్కరము భారతీయులమే. భారతదేశంలో పుట్టే ప్రతి వ్యక్తికి కూడా సమాన న్యాయం, సమాన అవకాశాలు కల్పించటమే. ఆ కల్పించట్లో ఏవైనా లోపాలు జరిగితే వాటి మీద అవగాహన కల్పించి పరిష్కారాలు కూడా మేము చూపించగలం. ఉచితంగా కేసులు వేసుకోవచ్చు. కింది కోర్టు స్థాయి నుంచి గౌరవ గౌరవ సుప్రీంకోర్టు వరకు కూడా మీరు ఫ్రీగా న్యాయం పొందవచ్చు. మీకు మీరే కేసులు వేసుకోవచ్చు. అది ఎలాగా ఫ్రీగా కేసులు వేసుకోవాలి అనేది కూడా మేము ఈ ఛానల్లో చెప్తూ ఉంటాం. మీకు ఏవైనా న్యాయ ఇబ్బందులు ఉన్నా సరే, ఇంకేమైనా పర్సనల్ సలహాలు ఇవ్వాలన్నా సరే మాకు ఒక కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల మీ సమస్య ఏంటి అనేది మాకు తెలుస్తుంది. ప్రాపర్టీ కేసులకు సంబంధించి ఒక వీడియోలో అది దాదాపు పది పదిహేను నిమిషాలు వీడియో చేయాల్సి వస్తుంది. ఎందుకంటే properties immovable properties and movable properties అనే రెండు రకాలుగా ఉంటాయి. స్థిరాస్తులు అండ్ చరాస్తులు. స్థిరాస్తులు అయితే ఎలా వస్తాయి, చరాస్తులు అయితే ఎలా వస్తాయి, అది కూడా సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీస్ అయితే ఎలా వస్తాయి, యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ అయితే ఎలా వస్తాయి. సెల్ఫ్ అక్వైర్డ్ అంటే తనకు తానుగా సంపాదించుకునే ఆస్తుల్ని సెల్ఫ్ అక్వైర్డ్ అంటారు. యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ అంటే పురాతనం నుంచి తాతలు తండ్రుల నుంచి వచ్చిన ఆస్తుల్ని యాన్సెస్ట్రల్ ప్రాపర్టీస్ అంటారు. వీటి గురించి పూర్తిగా ఇంకొక వీడియోలో నేను మీకు చెప్తాను. ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, తరచూ మా ఛానల్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే మేము పరిష్కరిస్తాము, సలహాలు ఇస్తాము, కావాలంటే దగ్గర నుండి కూడా కేసులు ఫైల్ చేపిస్తాము. ఇలా చాలా చాలా కేసులు మేము చాలా డీల్ చేసాము. అన్ని కేసుల్లో కూడా మంచి పురోగతి సాధించాము. ప్రతి పల్లెటూరులో కూడా నీళ్ల సమస్య ఎక్కువగా ఉంది, దానికి సంబంధించి ఫ్రీగానే కేసులు వేసాము. అలాగే శానిటేషన్కి సంబంధించి చాలా కేసులు ఫైల్ చేసాము. రోడ్డు వ్యవస్థ బాగోలేదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మా ఛానల్ చూడండి, ఫ్రీగా సలహా తీసుకోండి, ఫ్రీగా కేసు వేసుకోండి, మీ ఊరిని మీరు బాగు చేసుకోండి. ఈ మధ్యకాలంలో ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అనేవి చాలా ఎక్కువగా అయిపోయినాయి. ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కోసం ఒక వీడియో చేస్తాం. ఆ భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నప్పుడు ఎన్ని కేసులు పడతాయి? యాక్చువల్గా భార్యాభర్తల మధ్య కేసులు వేసేటప్పుడు దాదాపుగా అమ్మాయి తరపు ఐదు కేసులు ఫైల్ చేసే అవకాశం ఉంటుంది, బట్ అబ్బాయి తరపు ఒక కేసే ఫైల్ చేసే అవకాశం ఉంటుంది. ఈ కేసులు ఎలా చేయాలి, ఏంటి వీటి పరిష్కారం ఏంటి అనేది కూడా మా ఛానల్లో మీరు త్వరలో తెలుసుకుంటారు. నమస్కారం, అందరికీ నమస్కారం. మా ఛానల్ని తరచుగా మీరు వాచ్ చేస్తూ ఉండండి. న్యాయ విజ్ఞానాన్ని పెంపొందించుకోండి. నమస్కారం.